తహసిల్దార్ కార్యాలయాలంటే ప్రజల్లో నమ్మకం పోయింది. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. తహసిల్దార్ కార్యాలయాలంటేనే ప్రజల్లో నమ్మకాలు పోయాయని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. సోమవారం మధ్యాహ్నం 1:30 గంటలకు గుర్రంకొండ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో మండల స్థాయి అధికారులతో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మండలంలో వస్తున్న సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, అలా కాదని మరోసారి తన దృష్టికి వచ్చేంత వరకు పెట్టుకోరాదని అన్నారు. తహసిల్దార్ కార్యాలయంలో ఏ చిన్న పనికి పోయినా లంచాలు అడుగుతున్నారని ప్రజలు తమ దృష్టికి తెస్తున్నారని, ఇది సరికాదన్నారు. తహసిల్దార్ కార్యాలయంపై నమ్మకం కలిగేలా ప్రజల సమస్యలను పరిష్కరించాలని కొత్తగా వచ్చిన తహసిల్దార్ శ్రీనివాసులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అవన్నీ కూడా నాకు వన్ వీక్ లో సాల్వ్ చేయండి అవన్నీ. మళ్ళీ నా దగ్గరికి ఇంటికాడికి కలికిరికి నాకు ఆ సమస్య కాలేదని రాకూడదు. ఎంఆర్ఓ గారు కానీ, ఎండిఓ గారు కానీ, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కానీ, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మళ్ళా మా దగ్గరికి రాలేదని రాకూడదు. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి. మీకు ఏ సమస్య ఉంటే, మీకు ఏదన్నా డబ్బుతో ఇబ్బంది ఉన్నా, ఇంకోటి ఉన్నా, వీలైనంత వరకు మండల ఫండ్స్, పంచాయతీ ఫండ్స్ అన్ని డ్రింకింగ్ వాటర్కే వాడండి. ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు కూడా ఏదన్నా వస్తే దయచేసి ఇమీడియట్ గా మీరు ఇన్స్పెక్ట్ చేసి నాకు ఈ సివిల్ డిస్ప్యూట్ ఉండకూడదు. మా దగ్గరికి మా భూమిలో వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు, మా భూమిలో దావా మూసేసినారు, ఇవన్నీ ఉండకూడదు. రాజకీయాలు వేరే, ఇవి వేరే. మీ పని మీరు చేసుకోండి. ఈ చిన్న చిన్న సమస్యలు ప్రజలు ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే మర్యాదగా మాట్లాడి వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేయకన్నా పని చేయండి, ఇంపార్టెంట్. వాళ్ళ సొంత భూమి వాళ్ళ పేరుతో ఎక్కించేదాన్ని కూడా మన ఆఫీసులో డబ్బులు అడిగితే అది ఘోరం. మన ప్రభుత్వ భూమి ఏమి ఇలా వాళ్ళకు, వాళ్ళ సొంత భూమి వాళ్ళకు 1 బిలియన్ పాస్బుక్ లో పేరు ఎక్కించేదాన్ని కూడా మనం వేల రూపాయలు మనం అడిగేది భావ్యం కాదు. కాబట్టి ప్రజలు ఎంఆర్ఓ ఆఫీస్ అంటే నమ్మకం పోయింది ప్రజలకు. ఏ ఎంఆర్ఓ ఆఫీస్ అయినా అదే విధంగా ఉంది. కాబట్టి ఆ కంప్లైంట్స్ రాకుండా చూసుకోండి. ఈ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు ప్రజల ఆ భూములు ఎక్కించేదానికి అవన్నీ కూడా ఇబ్బంది పెడతారు, చూసుకోండి కొంచెం. మీరు కొత్తగా జాయిన్ అయినారు, నా కంప్లైంట్ రాకుండా చూసుకోండి అవన్నీ కూడా. ఇంకేం?